ZB9 news కి స్వాగతం. లింగాపూర్ గ్రామ ప్రజల కోరికపై ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలో నిలిచిన అర్కుటి స్వప్న రాయమల్లు యాదవ్ ఏసీ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో తమను గెలిపించాలని రామగుండం కార్పొరేషన్ 29వ డివిజన్ ప్రజలను కోరారు.
తెలియజేస్తూ, మరి నేను గత 24 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తూ మొదట గ్రామ శాఖ అధ్యక్షునిగా మరియు యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షునిగా, మండల బీసీఎల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా, ఉమ్మడి రామగుండం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా వివిధ హోదాలో పనిచేస్తూ క్రియాశీలకంగా అధిష్టాన పెద్దలందరికీ ఒక నేను తలలో నాలుకలా ఉన్నటువంటి నేను ఈరోజు నాకు జరిగిన అన్యాయాన్ని దృష్ట్యా నేను కాంగ్రెస్ పార్టీ ఏదైతే నాకు టికెట్ నిరాకరించిందో దానిపైన కాంగ్రెస్ పార్టీ పెద్దలను ఎదిరించి వాళ్ళతో మాట్లాడి నేను ఈరోజు ఖచ్చితంగా నేను గ్రామస్తులందరితోటి, మా కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లందరితోటి ఒక మా గ్రామ నాయకులందరితోటి ఒక మాట్లాడి వాళ్ళ ప్రోత్సాహంతో నేను ఈరోజు ఇండిపెండెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకం కాదు కానీ కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ నేను ఒక గెలిచి ఏందో నేను చూపించాలనే కోరికతోటి పోటీ చేస్తున్నా. గ్రామస్తులందరూ కూడా నాకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. అన్యాయం జరిగింది, ఇతనికి 24 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి పనిచేసినాడు, ఖచ్చితంగా మేము గెలిపిస్తాం, ఎక్కడ కూడా మేము వెనక పోము, మీరు ఉండండి, మీరు భయపడకండి, అధైర్యపడకండి అని చెప్పి ప్రజల ప్రోత్సాహంతో మా గ్రామ శాఖ అధ్యక్షుడు కానీ వివిధ హోదాల్లో పనిచేసిన నాయకులందరూ కూడా మా గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా మా అందరికీ వెన్నంటూ ఉండి అందరికీ మాకు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. మేము పూర్తిగా ఈరోజు 29 డివిజన్ ప్రజల సహకారంతో అండదండలతో గెలుస్తానని చెప్పి నమ్మకం నాకు పూర్తి నమ్మకం ఉంది. గెలిచిన వెంటనే ఏవైతే ఇక్కడ లింగాపూర్ కానీ 29 డివిజన్ సంబంధించినటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో, లింగాపూర్ గ్రామానికి సంబంధించిన ఎస్సీ కాలనీకి సంబంధించినటువంటి పట్టాల సమస్య కానీ, R&R package సమస్య కానీ, రేపు ఈ రోడ్ల సమస్యలు కానీ, లేకపోతే డ్రైనేజ్ సమస్య కానీ, వాటర్ సమస్య కానీ పూర్తిగా దగ్గర నుండి చేస్తా అని చెప్పేసి నమ్మకంతో ముందుకు వస్తున్నాను. స్వతంత్ర అభ్యర్థిగా గెలిచి కాంగ్రెస్ అధిష్టానాన్ని, గౌరవ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారిని, అదేవిధంగా మా పెద్దలు మా గురువర్యులు అర్కార వేణుగోపాలరావు గారిని కలిసి వారి ఆశీస్సులతోటి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతానని చెప్పి తెలియజేస్తున్నాను.